యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయ సంస్థ నూతన చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన ఎండి అవేజ్ చిస్తీ. అనంతరం గ్రంథాలయ చైర్మన్ ఛాంబర్లో నూతన చైర్మన్ను రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్ జిల్లా గ్రంథాలయ చైర్మన్తో రిజిస్టర్లో సంతకం చేయించారు. గ్రంథాలయ చైర్మన్ అవేజ్ చిస్తీ మాట్లాడుతూ, నాపై నమ్మకంతో యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయ చైర్మన్ బాధ్యతలను నాకు అప్పగించినప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా ఎమ్మెల్యేలకు అందరికీ రుణపడి ఉంటానని తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని గ్రంథాలయాలన్నీ అభివృద్ధి చేస్తానని, ఎందుకంటే గ్రూప్ 1, గ్రూప్ 2 విద్యార్థులు ఎంత అవస్థలు పడతారో నాకు తెలుసు. ఎందుకంటే నేను ఉన్నతమైనటువంటి చదువు చదువుకున్నాను. ఏ విద్యార్థికి ఎలాంటి కష్టాలు కలగకుండా గ్రంథాలయ భవనాల్లో అన్ని రకాల పుస్తకాలు అందుబాటులో ఉండేలా చూస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి జిల్లాలోని గ్రంథాలయాలు అంటే దేవాలయాలతో సమానమన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని గ్రంథాలయాల్లో కావలసిన సదుపాయాలు విద్యార్థులకు అన్ని అందుబాటులో ఉండేలా చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా joint collector Gangadhar, municipal commissioner, municipal chairman, market committee chairman, Congress party నాయకులు పాల్గొన్నారు.
అనే నేను
తెలంగాణ ప్రభుత్వం చేసిన
తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు
శాసనం మేరకు జిల్లా గ్రంథాలయ సంస్థ
జిల్లా గ్రంథాలయ సంస్థ
యాదాద్రి భువనగిరి జిల్లా
యాదాద్రి భువనగిరి జిల్లా చైర్మన్గా
చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ
పదవీ బాధ్యతలను స్వీకరిస్తూ
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
గ్రంథాలయాలే వేదికగా
గ్రంథాలయాలే వేదికగా రాష్ట్ర జిల్లా ప్రజల యువత మహిళలలో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని నవ భవనాలు నవ భవనాలు
రాష్ట్ర జిల్లా ప్రజల యువత మహిళలలో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని నవ భావనలు నవ భావనలు సృజనాత్మక ఆలోచనలతో
సృజనాత్మక ఆలోచనలతో
కూడిన విద్యార్థి లోకం నిర్మాణానికి
కూడిన విద్యార్థి లోకం నిర్మాణానికి
నా వంతు సహకారం అందిస్తానని
నా వంతు సహకారం అందిస్తానని అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగం పైన భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి పాటుపడతానని భారత రాజ్యాంగంపై భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తెలియజేస్తా ఉన్నాం. అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ భువనగిరి రేఖా బాబురావు గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఆలేరు మార్కెట్ కమిటీ చైర్మన్ చైతన్య రెడ్డి గారు.
220 కోట్లు శాంక్షన్ ఫైనల్ అప్రూవల్ ఇచ్చినా వారు కూడా చెప్పారు. అంటే 500 కోట్ల రూపాయలు. అయితే ఇందులో కూడా మనము అక్కడ వీరేశం గారు, శామ్వల్ గారు, మేమందరం తిరిగినాం. పిలాయిపల్లి కాలువ అంటే ఒక
సంస్థ యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయ సంస్థ యాదాద్రి భువనగిరి పరిధిలో ఒక జిల్లా కేంద్ర గ్రంథాలయము మరియు 16 శాఖ గ్రంథాలయాలు పనిచేస్తున్నాయి. వీటితో పాటు గ్రామాలలో విజ్ఞానాన్ని పెంపొందించు నిమిత్తము 5 పౌర పఠన మందిరములను ఏర్పాటు చేయనున్నది. 15 శాఖ గ్రంథాలయకు స్వంత భవనాలు, తుర్కపల్లి శాఖ గ్రంథాలయము గ్రామ పంచాయతీ వారి సమకూర్చిన ఉచిత వసతి నిర్వహించబడుతున్నది. ప్రస్తుతం గుండాల శాఖ గ్రంథాలయమునకు నూతన భవన నిర్మాణాలకు త్వరలో శంకుస్థాపన చేయబోతున్నాం. అదేవిధంగా తుర్కపల్లి శాఖ గ్రంథాలయం నూతన భవనం నిర్మించుటకు కృషి చేస్తానని తెలియజేస్తూ జిల్లా గ్రంథాలయ సంస్థ యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలోని అన్ని గ్రంథాలయాలను కూడా కావాల్సిన నూతన పోటీ పరీక్షల పుస్తకములకు తెప్పించి విద్యార్థులకు కావాల్సిన విధముగా సహాయం అందిస్తానని, అంతేకాకుండా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్ర గ్రంథాలయంలోని పుస్తకములను వినియోగించుకొని 30 మంది చదువుతున్న డిఎస్సి కానిస్టేబుల్ గ్రూప్ 4 ఇతర పోటీ పరీక్షలకు ఉద్యోగాలు సంపాదించినటువంటి చరిత్ర మన యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన నన్ను ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయ సంస్థగా నియమించినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
పేదవారికి కూడా ఒక విజ్ఞానం కల్పించే దేవాలయంగా గ్రంథాలయం ఉంటుంది. కాబట్టి మన యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయాన్ని ఇంకా అభివృద్ధి దశగా ఈ ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన గ్రంథాలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి. గ్రంథాలయం అంటే పేద విద్యార్థులకు ఒక ప్రయోగశాల. ఏ మెటీరియల్ కావాలన్నా గ్రంథాలయం పోతే దొరుకుతుంది. కాబట్టి గతంలో మేము చిన్నతనంలో బుక్స్ కొనుక్కోలేని స్థాయిలో, మెటీరియల్ సంపాదించుకునే స్థాయిలో గ్రంథాలయం పోతే అక్కడ వివిధ రకాలైనటువంటి పరిజ్ఞానం అందుబాటులో ఉండేది. మళ్ళీ ఏదైతే టెక్నాలజీ రంగం వచ్చిందో, ఇప్పుడు సెల్ రంగంలో ప్రతి ఒక్కరి సెల్లో ఉన్న గ్రంథాలయం పోతే ఒక నిశ్శబ్దమైన వాతావరణంలో అక్కడ చదువుకుంటే ఎంతో మేధాశక్తి ఉత్పన్నమవుతుంది. కాబట్టి మళ్ళీ ఆ గ్రంథాలయాన్ని ఈ 10 సంవత్సరాలుగా ఆ ప్రభుత్వాలు మర్చిపోతే మళ్ళీ అన్ని కార్పొరేషన్లు పునరుద్ధరించి గ్రంథాలయానికి పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన మళ్ళీ పూర్వవైభవం తేవడానికి ఇలా యువకుడు, ఒక ఉత్సాహవంతుడు గ్రంథాలయాన్ని మళ్ళీ పూర్వవైభవం తేవడానికి తన వంతు కృషిగా ఇప్పుడే బాధ్యతలు చేపట్టినటువంటి అవేవ్ చిస్తీ గారిని నిరంతరం గ్రంథాలయం అభివృద్ధి కోసం పాటుపడితే ఎంతో మంది యువకులకు జ్ఞానం సంపాదించుకుంటూ ముఖ్య పాత్ర పోషిస్తుంది. కాబట్టి అలాంటి గ్రంథాలయాన్ని ఒక దేవాలయంగా మనం పరిగణించి ఎంతో పరిజ్ఞానమైనటువంటి గ్రంథాలయాన్ని ఇంకా కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంకా చాలాసేపు ఉండే నాకు అక్కడ మోటకొండూరులో వేల మంది మహిళలతోటి ప్రత్యేకంగా కార్యక్రమాలు కాబట్టి నన్ను తొందరగా పంపిస్తున్నందుకు మా సభాధ్యక్షులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ గ్రంథాలయాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ఒక మేధాశక్తికి ఉత్పన్నమయ్యే విధంగా గ్రంథాలయం వాడుకోవాలి. ఈ భువనగిరి, యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయానికి ఏ రకంగా మెటీరియల్ కావాలన్నా తప్పకుండా అనిలన్న నేను ఇద్దరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి దీనికి రావాల్సినటువంటి అన్ని వసతులను మెటీరియల్ కూడా మేము సమకూరుస్తామని చెప్పి మాటిస్తూ మీ అందరి తరఫున సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్. Thank you.
ఎలక్షన్ల తర్వాత బహుశా ఇది మొదటి పొలిటికల్ పోస్ట్ ఏమో, అంతే కదా. అది కూడా జిల్లా పోస్టు, ప్రోటోకాల్లో ముఖ్యమైన పోస్టు, గ్రంథాలయం పోస్టు. లైబ్రరీలో అంటేనే మరి ఒక విజ్ఞాన సంపద, ఆ విజ్ఞాన సంపదను దాన్ని కాపాడుకునే ఈ లైబ్రరీ సంస్థ, లైబ్రరీ గ్రంథాలయ సంస్థ, అట్లాంటి ఒక గొప్ప కమిటీకి ఈరోజు చైర్మన్గా అవేజ్ చిస్తీ గారు కూడా మరి మొదటి పోస్టు, రాజకీయమైనటువంటి పోస్టు ఈరోజు అవేజ్ చిస్తీ గారికి వారిని నిర్ణయం ఈరోజు ఒక అనిల్ కుమార్ రెడ్డి కాదు, అక్కడ మా ఐలయ్య గారు, అక్కడ రాజగోపాల్ రెడ్డి గారు, వీరేశం గారు, శ్యామలాల్ గారు వారు అడగంగానే అందరు కూడా లెటర్లు ఇచ్చి అందరు కూడా భువనగిరిలో కూడా టౌన్లో కూడా అందరి సహకారంతో అందరూ కూడా మరి డిస్కషన్లో ఒక కొంత ప్రతి దగ్గర ఇంతో అంతో తేడాలు ఉంటాయి కానీ బట్ ఓవరాల్గా మెజార్టీ అప్రూవల్ తోటే ఈరోజు మరి గ్రంథాలయ చైర్మన్గా అవేజ్ చిస్తీ గారికి పదవి రావడం, మరి ఇవ్వడం అందరి అనుమతితోటి అందరి సమ్మతితోటి ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషం. మరి మా సహచర శాసనసభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి చాలా సంతోషం. ఒకటి మీకు చెప్పాలి అంటే ఈ యొక్క డిసిషన్ల అంటే అతి ముఖ్యమైనది ఏంటంటే ప్రతి ఎలక్షన్ల 2018లో నాకు కావచ్చు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా, 2023లో మళ్ళా నా కోసం అంటే ఒక అనిల్ రెడ్డి గారు భువనగిరిలో అసెంబ్లీ గెలవడం ఇది ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆశయం తప్పితే ఇంకోటి కాదు. ఒక అనిల్ రెడ్డి అంటే కాదు, భువనగిరి ఎమ్మెల్యేగా గెలవడం అనేది ఇంపార్టెంట్. సో మరి ఆ ఎమ్మెల్యే ఎలక్షన్ సందర్భంగా 2 సార్లు కూడా చేసిండు. మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ప్రతిసారి క్యాంపు క్యాంప్ కావచ్చు, ఒకసారి ఫ్లోర్ లీడర్ చేసుకున్నప్పుడు కావచ్చు, ఒకసారి మున్సిపల్ చైర్మన్ చేసుకున్నప్పుడు కావచ్చు, ఇంకోసారి కావచ్చు, ప్రతిసారి కూడా తనకున్న శక్తి సామర్థ్యాలు, వనరులు అన్ని కూడా ఆయనకు వీలైన కాడికి చేసే కార్యక్రమం చేస్తున్నందుకు పార్టీకి ఖచ్చితంగా యూస్ఫుల్ గా ఉన్నాడు, అందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి సో ఆయన ఖచ్చితంగా ఆయన రైట్ గా ఆయనకు ఆ పదవి వచ్చింది తప్పితే ఇంకోటి కాదని చెప్తుంది. ఇదేదో మేమేదో అని కాదు, ఇది ఒక రైట్ఫుల్ గా ఆయనకు.